ధర దగ్గర నుండి వరలక్ష్మి విష్ణుని విడిపించుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు వరలక్ష్మిని చూస్తూ, నేను ఎప్పుడూ నీ దగ్గర నుండి సహాయం కోరాలనుకోలేదు, కానీ ఇప్పుడు ఇలా జరుగుతుందని కూడా అస్సలు అనుకోలేదు వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మౌనంగా అయితే ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం, నువ్వు నా మీద ప్రేమ ఎక్కువైపోయి విడిపించావు అనుకుంటే అది నా భ్రమే, అది ఈ జన్మలో జరగదు కదా వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. సరేలే నీ దగ్గర ఇప్పుడు పనివాళ్ళలా మారాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే, నువ్వు ధర దగ్గర నుండి విడిపించుకొని నీ దగ్గర పనివాడిగా మార్చుకోవాలనుకున్నావు కదా వరలక్ష్మి, ఇప్పుడు చెప్పు నేనేం పని చేయాలంటే ఆ పనే చేస్తాను వరలక్ష్మి, నువ్వు చెప్పిన విధంగా పని చేస్తాను వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఏంటి విష్ణు గారు ఇలా మాట్లాడుతున్నారు, ఎప్పుడూ నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటారు అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం, వరలక్ష్మి ఏంటి మౌనంగా ఉండిపోయావు, నువ్వు నన్ను విడిపించుకొని వచ్చావు కానీ నీ దగ్గర పనివాళ్ళలాగా చేసుకున్నావు కదా నన్ను, ఇప్పుడు చెప్పు వరలక్ష్మి నీ దగ్గర ఏం పని చేయమంటావో ఆ పని చేయడానికి నేను రెడీగా ఉన్నాను వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే కొంచెం రోజుల తర్వాత చెప్తాను, కొంచెం సైలెంట్గా ఉంటే మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి ఇలా మాట్లాడుతుంది వరలక్ష్మి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.